ఈరోజు మా జగన్ రెడ్డి కొద్దిగా మా పెద్దారెడ్డి గురించి మాట్లాడాడు కాబట్టి ఈ పొద్దు నేను మాట్లాడాలనుకున్నా. ఇంకోటి చెప్తాను, నేను ఇంతవరకు నువ్వు ఎప్పుడు ఇంపోర్టెడ్ కార్లో తిరగల పాపం, ఎప్పుడు ఇండియన్ కార్లో తిరుగుతాను. ఈ రోజు కూడా ఫార్చునర్. నువ్వు ఏమి తెప్పించుకోవాలన్నా తెచ్చుకునే శక్తి నీకుంది. ఈడు సూమోలో తిరుగుతున్నాడు. ఏమేమున్నాయి? Audi, Mercedes Benz, Defender, Range Rover ఎక్కడి నుంచి వచ్చినాయి? అందరినీ పిప్పి చేసినాడు ఊర్లో తాడిపత్రిలో. ఆయన సొంత ఇంటికి పోలేడా అంటాను. ఆయన సొంత ఇల్లు అదే, ఆయన సొంత ఇల్లు అదే. మున్సిపాలిటీలో 3 సెంట్లు ఆక్రమించినాడు, కోర్టులో ఉంది, సోలార్కి ఇచ్చింది. ఇదే సింగనమల ఎమ్మెల్యే అబ్జెక్ట్ చేసింది మీరు పవర్లో ఉన్నప్పుడు. ఇది రికార్డు చూస్తే ఏందనుకుంటాను? ఆడపిల్లల మీద నాకు, ఆడపిల్లల మీదనా, ఆడపిల్లల మీద కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, జైలు పోయినారు, మొగ్గినారు. నేను బస్సులు దొంగవి ఇండియాలో మొత్తం అమ్మినారు. ఏమైంది? రిజిస్టర్ చేసిన ఆఫీసర్లు పోయినారు, మాట్లాడుతుంటే బండి సరౌండ్ చేయమంటారు. మా నాన్న 43లోనే బస్సు ఓనర్, బొగ్గుల బస్సు ఓనర్. ఆ పర్మిట్ కూడా దొంగ వంటి. సరే జైలు పంపిస్తే పోయినారు, సంతోషం పోయారు. నా కొడుకు పోయించినాడు. ఎందుకు పోయించినాడు? ఎన్ని రికార్డ్స్ అంటే నా భార్య 12 కేసులు, నా కోడల మీద 3 కేసులు. మేము ఈ పొద్దు ఆయన్ని మా ఊర్లో రానిరు. నేను ఎందుకు గెలిచిన అనుకుంటాను? అదే వేరే వాడిని పెట్టిండి మున్సిపల్ గెలుతాను. పార్టీ చెడ్డ పోరుకు చేయవాడు. నువ్వు అన్నావు కాబట్టి నేను జవాబిస్తాను. నీకు ప్రసన్న ఇంటికి పోయి పలగొడతానే 6 సార్లు అంటానవే. మా రికార్డు ప్లస్ మా నాన్న ప్లస్ మా అన్న ప్లస్ నేను ప్లస్ నా కొడుకు. ఈ రోజు కూడా భాస్కర్ రెడ్డి, నేను పులివెందుల భాస్కర్ రెడ్డి ఇంటికి పోతా. నువ్వు అంత బాధపడుతున్నావే, మేమెంత బాధపడాలా? 6 సార్లు అంటున్నావు మా ప్రసన్నని. మొత్తం మా కుటుంబం 40 సార్లు. మేమెంత బాధపడాలా? వాడు ఇంట్లో చక్కగా వస్తాడా? వచ్చి ఏం మాట్లాడతావు నువ్వు?
ఎవరు ఏం చేయలేరు నన్ను. కోర్టు ఆర్డర్లు, లా అండ్ ఆర్డర్లు మాకు తెలుసు. ఇదే తేదీ నాని బస్సుల మీద కేసులు పెట్టారు. పోయినా ఏం కాదు. ఈ రోజు నేను తిప్పుకోవడంలే. ఇప్పుడిప్పుడే ఏదో 4-5 బస్సులు తిప్పుకుంటాను. కష్టం. దయచేసి వాడిని క్షమించమంటావా? చెప్పు, నువ్వు చెప్పు, వింటాలే. ఎందుకంటే కుటుంబానికి, ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి కొన్ని ఉన్నాయి. ఇదే నాన్న చనిపోయిన రోజు ప్రమాదం దేవుతోడు నేను ఏడుస్తే ఏబిఎన్లో చూపిస్తే సమరసింహారెడ్డి ఫోన్ చేసి నాకు ఏమంటాడు తెలుసా, ఏరా మీ నాయన చచ్చిపోయినాడు అన్న. దయచేసి వాని విషయంలో నేను తగ్గను. ఏం చేస్తారు? ఊరేస్తారు, ఏంటి లే. అంతేగాని ఒక వేస్ట్ ఫెలో, ఒక అనామకుడు, చెట్లు కొట్టే సంస్కృతి మీ వాడు సారే అమ్ముతా పట్టుకున్నాడు. ఈ రోజు కూడా కేసులు ఉన్నాయి. ప్యాకెట్లు అమ్ముతాడు, ఇసుక అమ్ముతాడు. వాడిని పెట్టుకున్నావు ఆ పార్టీలో? పార్టీకి నష్టం. పార్టీ ఏమంటాడు? చెప్పా, ప్రతి మాటకు చెప్పి అన్ని పంపిస్తాను మీకు, వాళ్ళకి పంపించి అన్ని మీ వాళ్ళకి. నేను నా బాధ నేను చెప్పుకోలేను ఎవరికి. ఇంట్లోకి పోయి వాడు మాట్లాడతాడా? బుద్ధుండే నా కొడుకోడు. వాళ్ళ వాయిస్ చెప్పు మెట్టేనా. దివాకర్ రెడ్డి కూడా చెప్పు పెట్ట. ఆయన బాగలేక ఎప్పుడు నుంచి ఉన్నాడు, 5 ఏళ్ళు రాలేదు. ఏజ్ కూడా ఇదిరా. ప్రసన్న అక్కకే జరిగింది, ఈ పొద్దు ప్రసన్నకు జరిగిందని నువ్వు బాధపడతాను. పోలీస్ అంటావు, ఆ రోజు కూడా పోలీసు లేదు. ఇన్నే చెప్పండి, ఇన్నే ఎఫ్ఐఆర్ చూడండి. ఇవన్నీ నేను అప్పటి మన పంపించిన వెంకటరామ పంపించిన శైలజ ఇవన్నీ ఎఫ్ఐఆర్లే. వాని ఇల్లు కరెక్ట్గా ఉందా? వాని ఇల్లు ఖచ్చితంగా కొడతారు. రిజిస్ట్రేషన్ తప్పు చేసుకున్నాడు. వాని ఇల్లు కాదు అది, మున్సిపాలిటీలో స్థలంలో కట్టినాడు. లేదని చెప్పను, వాడినే చెప్పమను. I'm very sorry Jagan, మా బాధ అర్థం చేసుకో. ఎవరన్నా రావద్దంటానన్నా? ఎందుకు రాకూడదు? ఎస్, వాడు ఏమంటాడు? ఎలక్షన్ అయిపోయిన 4 నెలలకు నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు, ఫ్రాక్షన్ చేస్తా అంటాడు. రా ఫ్రాక్షన్ చేయి. పొద్దు నువ్వులు సుప్రీంకోర్టు హైకోర్టులో వచ్చేది మాకు రాలే, వద్దు మాకు వచ్చినాయే. మీరు ఒక్కటే ఆర్డర్ ఏమొచ్చింది? అవును లా అండ్ ఆర్డర్ అంటారు. నేను వాడు కొట్టుకుంటే మీద లా అండ్ ఆర్డర్, నన్ను లోపలేస్తారు, వాడిని లోపలేస్తారు. మొత్తం మున్సిపాలిటీ సర్వనాశనం చేసినాడు. One of the best municipality. Prasanna Prasanna అంటాను, అదే ప్రసన్న అక్కకు జరిగిందే. బండబూతులు తిట్టాడు వాడు వచ్చి ఇంట్లోకి వచ్చి.
మాకు తెలిసి ఎట్లా గౌరవించాలో ప్రతి ఒక్కరిని గౌరవిస్తాం.